దీపావళి పర్వదినం సందర్భంగా సాయంత్రం వేళ లక్ష్మీదేవి పూజ ప్రాధాన్యత సంతరించుకుంది. లక్ష్మీదేవిని ఏ సమయంలో ఏ విధంగా పూజించాలి, ఎలా అమ్మవారికి పూజ చేస్తే అనుగ్రహం కలుగుతుందనే అంశంపై శ్రీ కోదండ రామాలయం ప్రధాన అర్చకులతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేడు దీపావళి నేపథ్యంలో ఎటువంటి పూజలు నిర్వహించాలి, అదేవిధంగా అమ్మవారికి సంబంధించినంత వరకు లక్ష్మీదేవి అమ్మవారిని ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయాలి అనే దానిపై అయితే మాత్రం మనతో మాట్లాడేందుకు ఏదైతే కోదండ రామాలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు ఉన్నారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే, దీపావళి శుభాకాంక్షలు. ముందుగా మీకు
మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి.
ఎన్ని గంటలకి దీపావళి కార్యక్రమం ప్రారంభించాలి, అమ్మవారికి లక్ష్మీదేవి అమ్మవారికి ఎన్ని గంటలకు పూజ చేయలేదు, ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా తయారైంది. అసలు ఎన్ని గంటలకు పూజ చేయాలి, ఈ పూజా విధానం ఎలా చేయాలనే దానిపై పూర్తి వివరాలు తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్రిష్ట వపురుధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పార్వతీ పరమేశ్వరులకి గురువు గారికి నమస్కారం. అయితే మనకి దీపావళి అనేటువంటిది సాధారణంగా అందరూ కూడా ఒక్కరోజు పండగనే అనుకుంటారు, కానీ అలా కాదు. దీపావళి అనేటువంటిది 3 రోజుల పండగ. దీపావళికి 2 రోజుల ముందుగా వచ్చేటువంటిది ధనత్రయోదశి అంటారు. ఆ ధనత్రయోదశి రోజు కూడా అమ్మవారికి పూజ చేసుకోవడం, అలాగే అమ్మవారికి పరవన్నం నైవేద్యం పెట్టడం అనేటువంటిది సాంప్రదాయంగా వస్తుంది. అలాగే మరుసటి రోజు చతుర్దశి, అంటే దాన్ని నరక చతుర్దశి అంటారు. నరకాసురుణ్ణి సత్యభామాదేవి వధించినటువంటి రోజు కాబట్టి దాన్ని నరక చతుర్దశి అంటారు. మూడవ రోజు అమావాస్య. ఈ అమావాస్య రోజు దీపావళి అమావాస్య అంటారు. మనకి సాధారణంగా అందరూ చెబుతున్నటువంటి విషయమే, దీపావళి అంటే ఏదో బాణాసంచా కాల్చడం అని మాత్రమే మనందరికీ చిన్నపిల్లల దృష్టిలో ముందు ఉండిపోతుంది అది. కానీ దీపావళి అంటే దీపాన్ని వరుసగా, వలి అంటే వరుస అని, దీపాన్ని వరుసగా పెట్టాలి. ఎందుకోసమని? నరకాసురుడు లాంటి చెడ్డ వ్యక్తి మరణించిన తర్వాత, ఆ వ్యక్తి ఎప్పుడైతే మరణిస్తాడో ఆ మరణించిన తర్వాత తన తలక శ్వాసకోశాలన్నీ కూడా, అంటే తన తలక ఆ జీన్స్ అంటారు కదా, అటువంటివన్నీ కూడా గాలిలోని భూమిలోని అగ్నిలోని అన్నట్టుగా అన్నిటిలో కూడా వ్యాపించి ఉంటాయి. కాబట్టి అవన్నీ పోయి లక్ష్మీప్రదం అంటే లక్ష్మీదేవి మన ఇంటికి సాగరంగా ఆహ్వానించడం కోసం అని చెప్పి దీపావళి అనేటువంటిది సాయం సంధ్యా సమయం అంటే ప్రదోష కాలంలో దీపాలను వరుసగా ఇంట్లో వెలిగించి ముందుగా లక్ష్మీదేవి వినాయకుడికి పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ అయిన అనంతరం లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత గుమ్మానికి ఇరువైపులా కూడా, ఇంటికి ఎన్ని గుమ్మాలైతే ఉంటాయో అన్ని గుమ్మాలకి కూడా ఇరువైపులా కూడా దీపం అనేటువంటిది వెలిగించాలి. ఒకే ఒక విషయం ఏంటంటే ఈ అమావాస్య రోజు చీకటి అనేటువంటిది ఇంట్లో ఎక్కడా కూడా కనిపించకూడదు. అలా ఉన్నట్టయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది సుమా అని చెప్పి మనకి దీపావళి తలగా ప్రత్యేకమైనటువంటి విశేషం. అంతేకాకుండా దీపావళి అయిపోయినటువంటి తర్వాత రోజు నుంచి కూడా మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది.
అయితే ఈ సంవత్సరం ఏంటంటే అమావాస్య ఘడియలు మరలా రేపు సాయంకాలం వరకు కూడా ఉన్నాయి కాబట్టి పాడ్యమితో ప్రారంభిస్తారు. కాబట్టి బుధవారం నుంచి కూడా మనకి కార్తీక మాసం అనేటువంటిది ప్రారంభమవుతుంది. మాసానాం కార్తీకముత్తమం అని చెప్పి మనకి శాస్త్రం ఉంది. కాబట్టి ఏంటంటే అన్ని మాసాల్లో కల్లా శివునికి ఇష్టమైనటువంటిది, ప్రీతిపాత్రమైనటువంటిది ఒక శివుడికనే కాదు, శివుడికి కేశవుడికి ఇద్దరికి కూడా ఇష్టమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. కాబట్టి అందుకు పగలంతా కూడా స్వామివారికి ప్రీతిగా అభిషేకం చేస్తారు. సాయం సంధ్యా సమయంలో కార్తీక దామోదర అని చెప్పి ఆకాశం దీపం పెడతారు. కార్తీక దామోదరుడు అంటే ఎవరు? దామోదరుడు అంటే విష్ణు భగవానుడు. కాబట్టి శివుడికి కేశవుడికి ఇద్దరికీ కూడా ఒకేసారి పూజ చేసేటువంటి అవకాశం ఆ భగవంతుడు మనకు కల్పించాడు. కాబట్టి ఈ దీపావళి రోజున భక్తులు యావన్ మంది కూడా ఆ అమ్మవారి తలకు సేవ చేసుకొని, అలాగే ఇవాళ దీపావళి ఎన్ని గంటలకి అనేటువంటి సందేహం కూడా చాలామందికి ఉంది. అయితే ఏంటంటే సాయంకాలం 6:30 దాటిన తర్వాత చక్కగా ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని దీపాలన్నీ కూడా వెలిగించుకొని ఆ భగవంతుడి తాలూకా సేవ చేసుకొని ఆ అమ్మవారి తలకు పూజ చేసుకొని ఆ అమ్మవారి తలకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారని ఆశిస్తూ ఉన్నాం.
కార్తీక దీపానికి సంబంధించినంత వరకు ఎప్పటి నుంచి పెట్టాలి అనేది కూడా ఒక ఇంత ఆలోచన ఉంది. ఇంటి దగ్గర కార్తీక దీపం పెట్టేటటువంటి ఆడవాళ్ళలో ఎప్పటి నుంచి పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి, ఎన్ని రోజులు పెట్టాలి అనేది కూడా కొంత సందేహాలు ఉన్నటువంటి పరిస్థితి. దాని మీద కూడా కొద్ది నివృత్తి చెప్పండి.
ఖచ్చితంగా ఏంటంటే కార్తీక మాసం అనేటువంటిది మనకు అమావాస్య అయిపోయిన మరుసటి రోజే రావాలి. కానీ ఈసారి మనకు మరలా పాడ్యమి అనేటువంటిది కాస్త ఆలస్యంగా వస్తుంది కాబట్టి బుధవారం నాడు మన పాడ్యమి ఉంటుంది. ఎందుకంటే రేపు మంగళవారం సాయంకాలం సుమారుగా 7 గంటల వరకు కూడా అమావాస్య గడియలు ఉంటున్నాయి కాబట్టి సూర్యోదయానికి పాడ్యమి ఉంటుంది బుధవారం నాడు. కాబట్టి ఆ రోజు నుంచి కూడా కార్తీక మాస వ్రతం చేసేటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. ఆ వ్రతం చేసేటువంటి వాళ్ళు కూడా కార్తీక మాస వ్రతం ఆ రోజు నుంచే ప్రారంభించాలి. అలాగే కార్తీక దీపం పెట్టుకునేటువంటి వాళ్ళు కూడా ఆ రోజు నుంచే కార్తీక దీపం అనేటువంటిది పెట్టుకొని ఆ పార్వతీ పరమేశ్వరుల తలకు అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఏదైతే ఈరోజు దీపావళి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించుకునే వాళ్ళు సాయంత్రం సంధ్యా వేళల్లో నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరో పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.